ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి వార్త, తెలంగాణ రాష్ట్రం గర్వంతో ఉప్పొంగేటువంటి వార్త ఇప్పుడు మనం చూస్తున్నాం. తెలంగాణలో దక్షిణాదిలో తెలంగాణలోనే అత్యధిక మంది మద్యం సేవిస్తున్నట్టు కేంద్రం తెలిపింది. అద్భుతమైన ప్రగతి సాధించింది తెలంగాణ రాష్ట్రం ఈ విషయంలో. అదే సమయంలో దేశ దేశవ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో మద్యం తాగే వారి సంఖ్య తగ్గిందని వెల్లడించింది. కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ సహాయ మంత్రి అనుప్రియ పటేల్ రాజ్యసభలో ఓ ప్రశ్నకు ఈ మేరకు బదులిచ్చారు. రెండు వేల పదిహేను పదహారు జాతీయ కుటుంబ సర్వే ఆరోగ్య సర్వే నాలుగు ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది మంది, తెలంగాణలో యాభై మూడు పాయింట్ ఎనిమిది శాతం మంది పురుషులు మద్యం సేవించేవారు. ఎప్పుడది రెండు వేల పదిహేను పదహారులో. సో తర్వాత తెలంగాణలో అప్పుడేమో ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది ఉండే, ఎప్పుడు పదిహేను పదహారులో ఆంధ్రాలో ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది, తెలంగాణలో యాభై మూడు పాయింట్ ఎనిమిది ఉండే పురుషులు. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి వరకు ఐదవ సర్వే నివేదిక ప్రకారం ఏపీలో ముప్పై ఒకటి పాయింట్ రెండుకు తగ్గిపోయింది, రెండు శాతానికి. ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది నుంచి ఐదేళ్లలో ముప్పై ఒకటి పాయింట్ రెండుకు తగ్గింది. అప్పుడు తెలంగాణలో యాభై శాతానికి తగ్గింది, మూడు పాయింట్ ఎనిమిది యాభై మూడు పాయింట్ ఎనిమిది నుంచి యాభై శాతానికి తగ్గిందట. దేశవ్యాప్తంగా మద్యం సేవించే పురుషుల సంఖ్య సగటు ఇరవై తొమ్మిది పాయింట్ రెండు శాతం నుంచి ఇరవై రెండు పాయింట్ నాలుగు శాతానికి తగ్గింది అని వెల్లడించారు. అద్భుతమైనటువంటి విషయం ఇది. ఎంత మంచిగా తాగుతున్నారు, ఎంజాయ్మెంట్ ఎక్కువ ఉన్నది మన రాష్ట్రంలో. కష్టపడుతున్నారు బాగా, కష్టపడి ఆ కష్టాన్ని మరవడానికి అద్భుతంగా మందు తాగుతున్నారు. ఎట్ the same time ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటున్నారు.